ఆధునిక యుగ వైతాళికుడు, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి పాటుపడిన దీనజన బాంధవుడు, సమసమాజ స్థాపనలో భావితరాలకు నిత్య స్ఫూర్తి ప్రదాత మహాత్మా జ్యోతిబా పూలే 198వ జయంతి సందర్భంగా siricilla గాంధీ చౌక్లో మహాత్మా జ్యోతిబా పూలే చిత్రపటానికి మంత్రులు పొన్నం ప్రభాకర్, తుమ్మల నాగేశ్వరరావు, శ్రీధర్ బాబు, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాసులు నివాళులర్పించారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ, ఆనాడు సామాజిక న్యాయం కోసం బలహీన వర్గాలకు మహాత్మా జ్యోతిరావు పూలే చూపించిన మార్గదర్శకత్వంలో వారిని ఆదర్శంగా తీసుకొని తెలంగాణ ప్రభుత్వం ముందుకు పోతోందన్నారు. అహ్మదాబాద్ ప్లీనరీలో రాహుల్ గాంధీ గారు దేశానికి తెలంగాణ దిక్సూచిగా ఉందని తెలిపారు. కులగణన చేసి బీసీలకు రాజకీయ విద్య, ఉద్యోగాల్లో 42% రిజర్వేషన్లు పెంచుతూ చట్టం చేయడం జరిగిందన్నారు. తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, సహచర మంత్రులు కలిసి ఎస్సీ వర్గీకరణ, బీసీల రిజర్వేషన్లు పెంచడం జరిగిందన్నారు. siricilla లో జ్యోతిరావు పూలే విగ్రహం లేకపోవడం బాధాకరమన్నారు. వచ్చే పూలే జయంతిలోపు పూలే కాంస్య విగ్రహం ఏర్పాటు చేసుకోవాలన్నారు. వచ్చే ఏప్రిల్ 11, 2026 నాడు విగ్రహానికి దండ వేసుకునే విధంగా ఉండాలన్నారు. రాహుల్ గాంధీ చరిత్రలో నిలిచిపోయే విధంగా జిత్నే ఆబాది ఉత్నే ఇసేదారి అని అందరికీ న్యాయం జరగాలని, వారి ఆదర్శం రాబోయే కాలంలో తెలంగాణలో సామాజిక విప్లవం సృష్టిస్తామన్నారు.
199వ జయంతి సందర్భంగా siricilla పట్టణంలో గౌరవ మంత్రి పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారు, అదేవిధంగా గౌరవ మంత్రి పెద్దలు శ్రీధర్ బాబు గారు, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు, మహేందర్ రెడ్డి గారు, నాగుల సత్యనారాయణ గారు, siricilla కు సంబంధించినటువంటి కాంగ్రెస్ నాయకత్వం, బలహీన వర్గాలకు సంబంధించినటువంటి నాయకత్వం ఈరోజు ఇక్కడ జ్యోతిబా పూలే గారికి సంబంధించి నివాళులు అర్పించుకొని ఏ విధంగానైతే ఆనాడు సామాజిక న్యాయం కోసం బలహీన వర్గాల అందరికీ కూడా సామాజిక న్యాయం దొరకాలనేటువంటి ఆలోచనతోటి మరి మహాత్మా జ్యోతిబా పూలే గారు చూపెట్టినటువంటి మార్గదర్శకత్వంలో వారి ఆదర్శంగా తీసుకొని ఇవాళ దేశంలోనే మొన్న అహ్మదాబాద్లో ప్లీనరీలో రాహుల్ గాంధీ గారు చెప్పినట్టుగా మొట్టమొదటి రాష్ట్రం దేశంలో దిక్సూచించే విధంగా దేశంలోనే తెలంగాణ రాష్ట్రం అందరికీ కూడా మార్గదర్శకత్వం ఉండే విధంగా కుల సర్వే చేసి 42% రిజర్వేషన్ ఇవ్వడానికి పూర్తి ప్రదాత అయినటువంటి మహాత్మా జ్యోతి పూలే గారికి ఇవాళ మనందరం కూడా నివాళులర్పిస్తా ఉన్నాం. తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, పిసిసి అధ్యక్షుడు మహేష్ గౌడ్ గారు, సహచర మంత్రులంతా కలిసి ఒక సామాజిక విప్లవం తెలంగాణలో తేవాలని, అటు ఎస్సీ కేటగిరేషన్ కానీ బీసీ రిజర్వేషన్లకు సంబంధించినటువంటి 42% రిజర్వేషన్ పెంచడంతో పాటుగా స్థానిక సంస్థల్లో విద్యా ఉపాధి అవకాశాలు చేయాలని చెప్పడం జరిగింది. నేను siricilla కి ఒక చేనేత రంగానికి సంబంధించిన కార్యక్రమం హాజరయ్యే సందర్భంలో హైదరాబాద్లో భాగస్వామ్యం జయంతి కార్యక్రమంలో పాల్గొని ముఖ్యమంత్రి గారితో ఉండాల్సిన siricilla లో వస్తామనేటువంటి మాట ఇక్కడికి వచ్చినాం. కానీ మరి సామాజిక న్యాయం గురించి మాట్లాడే నాయకులు ప్రాతినిధ్యం వహించిన జ్యోతిబా పూలే గారి విగ్రహం ఇక్కడ లేదంటే నిజంగా బాధ కలుగుతా ఉంది. ఆది శ్రీనివాస్ గారిని, మహేందర్ రెడ్డి గారిని, స్థానిక కాంగ్రెస్ నాయకత్వాన్ని మళ్ళీ జ్యోతిబా పూలే జయంతి లోపల కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేసే కార్యక్రమం చేసుకోవాలని సందర్భంగా కోరుతా ఉన్నాం. తప్పకుండా జిల్లాకు సంబంధించిన మంత్రి గారు శ్రీధర్ బాబు గారు, నేను మీకు అన్ని రకాలుగా సహకారం ఉండి ఈ విగ్రహ ఏర్పాటు కార్యక్రమాన్ని ఈ రోజు నుంచే ప్రారంభం చేసుకొని మళ్ళీ ఏప్రిల్ 11, 2020 నాడు విగ్రహానికి దండలేసే విధంగా కార్యక్రమం రూపొందించాలని కోరుతూ అందరికీ స్ఫూర్తి ప్రదాత, సమాజంలో సామాజిక న్యాయం కావాలి, అర్హత కలిగిన అందరికీ న్యాయం జరగాలని ఆనాడు జ్యోతిబా పూలే గారు కొట్లాడితే దేశంలో ఏకైక నేత రాహుల్ గాంధీ గారు చరిత్రలో నిలిచిపోయే విధంగా జితనే ఆబాది ఉతనే ఇచ్చేదారి 50% కోర్టుల్లో పెట్టిన నుండి బార్డర్ క్యాంప్ కూడా ఎత్తేసి మరి అందరికీ న్యాయం జరగాలని కోరుతున్నటువంటి రాహుల్ గాంధీ గారి యొక్క ఆదర్శం తప్పకుండా రాబోయే కాలంలో తెలంగాణలో ఒక సామాజిక విప్లవాన్ని తీసుకొస్తుందని ఆకాంక్షిస్తూ జ్యోతిబా పూలే గారికి మరొక్కసారి నివాళులు అర్పిస్తూ నమస్కారం చేస్తా ఉన్నాను.